Tollywood star hero power star Pawan Kalyan గారి సారథ్యంలో Janasena party A P assembly, Lok Sabha ఎన్నికల్లో అద్వితీయ విజయం సాధించింది. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు కైవసం చేసుకుంది జనసేన పార్టీ. pawan kalyan స్వయంగా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి డెబ్బై వేల భారీ మెజారిటీ సాధించారు. ఎన్నికల ఫలితాల అనంతరం pawan kalyan గారు బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ క్రమంలో పవన్ తొలిసారి విజయం తర్వాత ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారి నివాసానికి వెళ్లారు. చిరు నివాసంలో పవన్కి ఘన స్వాగతం లభించింది. కుటుంబ సభ్యులంతా పవన్ని ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. pawan kalyan తల్లి అంజనాదేవి, వదిన సురేఖ, అక్క చెల్లెళ్ళు పవన్కి మంగళహారతితో స్వాగతం పలికారు. చిరంజీవి గారిని చూడగానే పవన్ ఆయన కాళ్లపై పడి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇతర కుటుంబ సభ్యులంతా చప్పట్లు కేరింతలు కొడుతూ తమ సంతోషం తెలిపారు. ఈ దృశ్యాలు చాలా ఎమోషనల్గా ఉన్నాయి. అనంతరం మెగాస్టార్ చిరంజీవి గారు కళ్యాణ్తో కేక్ కట్ చేయించారు. pawan kalyan తన సతీమణి అన్నా లెజ్నోవా, తనయుడు అఖిలతో కలిసి చిరు ఇంటికి వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి గురించి ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు అనుకున్నది సాధించాడు. తను నమ్మిన జాతిలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడ్డాడు. విజయాన్ని సాధించాడు. ప్రజల కోసం నిలబడ్డాడు. ఆ ప్రజలే నా తమ్ముడిని గెలిపించారు. నేను చేయలేదని నా తమ్ముడు చేసి చూపించాడు. గ్రేట్ బ్రదర్ అంటున్నారట చిరంజీవి గారు. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు pawan kalyan గారు అఖిరానందంతో కలిసి వచ్చిన విషయం తెలిసిందే. pawan kalyan గారు తన తల్లి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. సురేఖ అన్నలేజనోకి పసుపు కుంకుమ, పట్టు వస్త్రాలు కానుకగా ఇచ్చారు.